నమస్తే, B9 news కి స్వాగతం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. మనం తీసుకునే ఆహారాన్ని దాని మోతాదును బట్టే మనం ఆరోగ్యంగా ఉంటామా, ఆరోగ్యానికి పాలవుతామా అనేది ఆధారపడి ఉంటుంది. శరీరానికి కావలసిన పోషకాహారం తీసుకుంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. వనపర్తి జిల్లాలో ప్రజల ఆరోగ్యం కోసం ఏర్పాటు చేసిన అంజలి న్యూట్రిషన్ వ్యవస్థాపకులు గంగబోయిన బుచ్చయ్య మాట్లాడుతూ, జిల్లా ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని అంజలి న్యూట్రిషన్ ప్రారంభించడం జరిగిందని, సాంకేతికంగా మనం అభివృద్ధి చెందుతున్నప్పటికీ ఆరోగ్యం విషయంలో మనం రోజు రోజుకి వెనకబడిపోతూనే ఉన్నామని, వయసుతో సంబంధం లేకుండా అనారోగ్యం పాలవుతున్నామని, ప్రతి మనిషికి వారి శరీర బరువును బట్టి ఏ విధంగా ఆహారం తీసుకోవాలి, ఎన్ని క్యాలరీలున్న ఆహారం తీసుకోవాలి అనే విషయం తెలియక అనారోగ్యాల పాలవుతున్నారని, వ్యాపారం కోసం కాకుండా ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని అంజలి న్యూట్రిషన్ ప్రారంభించడం జరిగిందని, ఒకసారి వారి కార్యాలయాన్ని దర్శించి ఆరోగ్య చిట్కాలు తెలుసుకొని ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలని కోరుతున్నామన్నారు.
ఆరోగ్యం ఉండాలి. కొట్టామనుకో ఏం చేస్తారు? చేస్తారు మర్చిపోయి. ఓకేనా? ఇంటికాడ కూడా కొట్టలేము, ఈడైతే కమ్యూనిటీలో కొట్టగలుగుతాం. ఓకేనా? ఓకే. రెండోది ఏంటంటే నవ్వాలి, మనస్ఫూర్తిగా నవ్వాలి. నవ్వు రాకుండా నవ్వాలి. ఈ నవ్వు వల్ల కూడా సేమ్ మెంటల్ ప్రెషర్ ఉండదు. ఓకేనా? బీపీ పోతుంది, షుగర్ పోతుంది. ఓకేనా? ఓకే, నవ్వాలి. స్టార్ట్. నాకైతే సిగ్గులేదు, నిజంగా చెప్తున్నా, నాకు సిగ్గులేదు. మొహమాటం అంతకన్నా లేదు. ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఇచ్చేస్తా, ఓకే, తప్పలేదు. ఓకేనా? ఓకే, అందరు ఫ్రీగా ఫ్రీగా కూర్చోండి, ఫ్రీగా. రాజేందర్ సార్ ఎట్లుంది? బాగుందా? ఓకే, నవ్వాలి. సురేష్ నీకు సిగ్గుంది, సిగ్గుంది. ఓకేనా? నవ్వాలి. ఇంకోటి తెలుసా, ఇది సైంటిఫిక్గా కరెక్టు. ఈ హైదరాబాద్లో ఈ నవ్వుల కోసమే డబ్బులు ఇచ్చి మరీ పోతారు. లాఫింగ్ క్లబ్స్ అని, అంటే మెంటల్ ప్రెషర్ లేకుండా హ్యాపీగా ఉండడం కోసం హైదరాబాద్లో వీటికి ఒక సెంటర్ ఉంటుంది. ఓన్లీ నవ్వడం కోసమే పోతారు. ఓకేనా? ఇది మనకు ఫ్రీగా నవ్వుతున్నాం. ఓకేనా? నవ్వండి, మంచిగా ఉంటుంది. యాక్చువల్గా మీరు ఒకసారి నవ్విన తర్వాత, ఇది ఎక్సర్సైజ్ చేసిన తర్వాత చూసుకోండి, హార్ట్ కూడా చాలా ఫ్రీ అయిపోతుంది, బాడీ కూడా రిలాక్షన్ అయిపోతుంది. ఓకేనా? 1 2 3 కొద్దిసేపే నవ్వాలి, అందరూ నవ్వాలి.
అన్నీ ఫ్రీ అయినాయి. ఇప్పుడు నేను చాలా యాక్టివ్గా ఉన్నా, 10 కేజీల బరువు తగ్గించుకొని చాలా మంచిగా ఉన్నా. షుగర్ కానీ బీపీ కానీ కంట్రోల్ కంట్రోల్ అంటే కంట్రోల్, అన్నీ నార్మల్ ఉన్నాయి. నేను కూడా ఇంకొక 10 మందికి ఇదే చెప్తున్నా, వాళ్ళు కూడా కొంతమంది వచ్చి వాడుతున్నారు, చాలా బాగుంటుంది. నేను ఇప్పుడే ఇది వాడుతూ వాడుతూ నాకు కూడా కొంత టైం వాడి వదిలేయాలనుకున్నా. ఇంత రిజల్ట్ వచ్చినాక హైదరాబాద్ పోయి ఎన్నో హాస్పిటల్ తిరిగి మస్తు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని స్ట్రోక్ వచ్చి మా అన్న చనిపోయిండు. నాకు ఇంత తెలిసినాక దీని గురించి ఇంత మంచి అవగాహన వచ్చినాక దీని ఇప్పట్లో నేను మానేయాలని కూడా నాకు ఆ ఉద్దేశం లేదు. నేను ఉన్నంత టైం కంప్లీట్గా ఇదే వాడతా. దీని మీద నాకు అంత నమ్మకం వచ్చింది. నేను దేవుని కూడా నమ్మను కానీ దీని అయితే నమ్ముతాను నేను. ఇది ఒకటి మాత్రం నిజం. దీంట్లో నాకు కలిసిన ప్రతి ఒక్కరికి, నా దోస్తులకు ప్రతి ఒక్కరికి ఇదే చెప్తాను నేను. నాకు ఉన్న రోగాలు నేను ఎట్లా తగ్గించుకున్నానో, దీనికి వెళ్ళి నేను ఎంత కంట్రోల్ అయినా వాటర్ తక్కువ తీసుకుంటుంటే, అంటే వీళ్ళు కూడా ఏం మోటు మందులు కాదు, ఇంకోటి తినొద్దు ఇంకోటి తాగొద్దు అంటలేరు. వీళ్ళు చెప్పే తిండి మనం తినవలసిన పద్ధతులు మార్చుకుంటే మనం ఇంత రిజల్ట్ వచ్చింది. వీళ్ళ న్యూట్రిషన్కి వెళ్ళి వచ్చిన దానికే మాకు ఈ రిజల్ట్ వచ్చింది. మేము ఏం తినాలి ఏం తినకూడదు అని కూడా తెలుసుకున్నాం మేము. చాలా బాగుంది ఇది. నేను ఉన్నంత టైం ఇది వాడాలని ఉంది. నాతో పాటు ఇంకా ఎంత వీలైతే అంతమందికి వాడిపోయాలని ఉంది నాకు. ఇది నిజం.
నా పేరు సూర్యవతి. నాకు ఇక్కడ సెంటర్కి ఇక్కడ న్యూట్రిషన్ సెంటర్కి రాకముందుకు గ్యాస్ ట్రబుల్, మోషన్ రాకుండా ఉండే, మైగ్రేన్ హెడేక్ ఉండే, బ్యాక్ పెయిన్ ఉండే, ఇంకా వైట్ డిశ్చార్జ్ కూడా అవుతుంటే నెలకు 2 సార్లు అదే మంత్ కూడా అవుతుంటే పీసీఓడి ఉండే, మొత్తం మన శరీరం ఇట్లా వణుకుతుండే, షేరింగ్ అయితే అట్లా అవుతుండే. అట్లా ప్రాబ్లమ్స్ వల్ల నేను ఎన్నో అంటే గ్యాస్ ట్రబుల్ కూడా నేను పొద్దున రాత్రి టాబ్లెట్ వేసుకుంటుంటే, మోషన్ రాకపోయినా కూడా నేను టాబ్లెట్ వేసుకుంటుంటే దానికి సంబంధించి నెల నెలకు హాస్పిటల్ కూడా చూపించుకున్నా కానీ ఎక్కడ అది వేసుకున్నా కూడా నాకు తక్కువ కాలేదు. వైట్ డిశ్చార్జ్ కూడా నేను హాస్పిటల్ చూపించుకున్నా కూడా తక్కువ కాలేదు. ఇక్కడ న్యూట్రిషన్ సెంటర్కి వచ్చినాక ఇంకా నేను న్యూట్రిషన్ తీసుకోవడం రోజు రోజుకి రోజు రోజుకి 3 నెలలు నేను వాడినాక నాకు ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ అయినా, మోషన్ అయినా, బ్యాక్ పెయిన్ అయినా, వైట్ డిశ్చార్జ్, పీసీఓడి అన్నీ నార్మల్కి వచ్చినవి. నాకు ఇవి న్యూట్రిషన్ తీసుకున్న వల్ల అన్నీ నార్మల్ అయినాయి కాబట్టి నేను ఇట్లనే కంటిన్యూ చేసుకుంటున్నా. నా ముఖం మీద కూడా ఫుల్గా నా మచ్చలు ఉండే, అవి అన్నీ నార్మల్ అయింది. ఇంకా కొంచెం ఉంది, ఇంక నార్మల్ అయింది. నేను తెల్ల కూడా అయినా ఈ న్యూట్రిషన్ వల్ల.
పేరు బుచ్చయ్య. నేను ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో న్యూట్రిషన్ తీసుకోబట్టి దాదాపుగా 2.5 సంవత్సరాలు అవుతుంది. ఈ 2.5 సంవత్సరాల్లో నేను 16 కేజీల ఓవర్ వెయిట్ తగ్గి నాకున్న ప్రాబ్లమ్స్ అంటే గ్యాస్ట్రిక్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, బాడీ పెయిన్స్ కానీ నార్మల్ చేసుకుని హ్యాపీగా హెల్తీగా లైఫ్ లీడ్ చేస్తున్నా. నేను నార్మల్ చేసుకుని మా ఫ్యామిలీలో మా అమ్మకు బీపీ, షుగర్ ఉన్నది.
బీపీ షుగర్ నార్మల్ చేసుకోవడంతో పాటు 11 కేజీల బరువు తగ్గి హ్యాపీగా మా అమ్మ కూడా తన పనులు తాను చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే మా ఫ్యామిలీలో యూజ్ చేసుకుని మా ఫ్యామిలీ రిజల్ట్ వచ్చిన తర్వాత చాలామందికి న్యూట్రిషన్ సజెషన్ చేస్తూ వనపర్తిలో ఒక అంజలి న్యూట్రిషన్ వరల్డ్ అనేది న్యూట్రిషన్ సెంటర్ రన్ చేస్తున్నాం. ఇందులో ఏంటంటే చాలామంది ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు, అండర్ వెయిట్ ఉన్న వాళ్ళకు మంచి ఉపయోగపడుతుంది. ఈ విధంగా గత కొంతకాలంగా 2 సంవత్సరాల నుంచి కూడా ఈ న్యూట్రిషన్ సెంటర్ను ప్రారంభించి చాలామంది కూడా చాలా ప్రాబ్లమ్స్ కూడా నార్మల్ చేసుకొని, అంటే వాళ్ళు తీసుకుంటున్న ఫుడ్ కరెక్షన్ చేసుకొని హ్యాపీగా హెల్తీగా లీడ్ చేసుకోవడానికి న్యూట్రిషన్ చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా? Thank you. మీరు కానీ మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరైనా సరే ఓవర్ వెయిట్ ఉండి ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ, అండర్ వెయిట్లో ఉండి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కానీ మేము చక్కటి వెల్నెస్ కోచ్గా మంచి సజెషన్ ఇవ్వడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటా. మీరు ఎవరికైనా సరే ఎప్పుడైనా సరే కన్సల్ట్ కావాలంటే డిస్క్రిప్షన్లో.